బాబు గారు, రమేష్ బాబు గారు ఎంపీహెచ్ఎస్ సూపర్వైజర్ గారు ఫ్రమ్ హెల్త్ డిపార్ట్మెంట్, అలాగే సాంబశివరావు గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. ఒకసారి వేదిక మీద వస్తే జస్ట్ వన్ మినిట్, ఒకసారి గట్టి క్లాప్స్ అండి. బాబు, మన ఎంపీహెచ్ఎస్ బాబు గారు రండి, ప్లీజ్ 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 రండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి వీళ్ళకు, ఎందుకంటే మన బాబు గారు ఎక్కడో చెరుకూరులో చేసేది అయినప్పుడు కూడా ప్రతి ప్రోగ్రామ్కి ఓకేనా, ఏదైనా ఒక గంట లేట్ అయినా ఒకసారి క్లాప్స్ అండి గట్టిగా సాంబశివరావు గారికి, ఏదో మా ఆనందం కోసం సారు రామకృష్ణారెడ్డి గారు చెప్పారు కాబట్టి. Okay right, thank you sir, thank you sir for your cooperation. అలాగే బాబు గారు, పూర్తి పేరు రమేష్ బాబు గారు అనుకుంటా, అంతేనా?
ఈయన ఆధ్వర్యంలోనే నేను కళ్ళు తిరిగి పడింది.
ఓన్లీ బాబు, ఎస్ బాబు. మరి సీఎం చంద్రబాబు గారి తర్వాత డైరెక్ట్ బాబు గారు పాపులర్ బాబు అండి, మంచి ప్రేక్షకులు. ఒకసారి ఓకే, ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మరి ఈ నిర్ణయం తీసుకున్న రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారికి అభినందనలండి.
పాట కుర్రాడు బాబు.
నెక్స్ట్ కుర్రాడు బాబోయ్ కుంపటెట్టి.